వా అక్షరంతో అబ్బాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. విష్ణువర్ధన్ విష్ణువు, విహారీ విహరించువాడు, వీరేంద్ర చంద్రుడు, వికాస్ ఎదుగుదల, వాసుదేవ్ శ్రీకృష్ణుని తండ్రి, విక్రాంత్ ధైర్యము గలవాడు, వాసుదేవ్ శ్రీకృష్ణుడు, విఘ్నేష్ గణేశుడు, వనజిత్ వనమును జయించినవాడు, వితేష్ కుబేరుడు, విద్యాకర్ విద్యను తెలుసుకునేవాడు, విద్యదీప్ శివుడు, విద్వేష్ శివుడు, విధు చంద్రుడు, వందిక్ ఇంద్రుడు, వంశీకృష్ణ శ్రీకృష్ణుడు, వజ్ర ఇంద్రుడు, వజ్రపాణి బోధిసత్వుడు, వస్త విష్ణువు, వస్తల్ వాత్సల్యము గల, వాసు దేవుడు, వరప్రసాద్ వరప్రసాదము, వదులి విశ్వామిత్రుని కొడుకు, వనోరమన్ వనమును రంమింపచేసేవాడు, వరదనిధి ముని, వరుణ్ వర్షము, వజ్రధర్ దేవేంద్రుడు, వజ్రనాథ్ దేవేంద్రుడు, వజ్రేశ్వర్ దేవేంద్రుడు, వజ్రపతి దేవేంద్రుడు, వతన్ దేశము, వినోద్ సంతోషము, విభూత్ చంద్రుడు, వనపతి వనములకు పెద్ద, వరదరాజన్ వరదుడు ఇచ్చువాడు, వరదరాజు దేవుడి పేరు, విభకర్ సూర్యుడు, విభు ఆకాశం, విమల్ శుభ్రమైన, విలక్ష్మణ్ విలక్షణమైనవాడు, వరదరాజేశ్వర్ వరదరాజు యొక్క స్వామి విష్ణువు, విష్టేష్ విశ్వానికి అధినేత, విశ్వదేవ్ అగ్ని, విశ్వాస్ నమ్మకం, విఠల విష్ణువు, విక్రమాదిత్ చక్రవర్తి, విహంగ్ ఆకాశంలో విహరించునది.
విక్రమ్ శౌర్యము కలవాడు. వేణు పిల్లన గ్రోవి. వేద బ్రహ్మ. వేణుగోపాల్ పిల్లన గ్రోవి ధరించిన కృష్ణుడు. వజ్రేష్ కృష్ణుడు. వేదవ్యాస్ వేదవ్యాసుడు. ప్రజానందన్ కృష్ణుడు. వైభవ్ ఘనమైన. వచన్ మాట. వజ్రపాణి దేవేంద్రుడు. వతన్ కుమార్ దేశము పేరుతో. వజ్రకుమార్ వజ్రము లాంటివాడు. వదన్ ముఖము. వందన్ నమస్కారము. వనోవిహార్ వనములో తిరిగేవాడు. వరప్రదాన్ వరము వల్ల పుట్టినవాడు. వెంకటేష్ విష్ణువు మరో పేరు. వరప్రదాత వరమునిచ్చువాడు.
వరపరాక్రము వరంలో కూడా పరాక్రమశాలి. వరగుణ వరములిచ్చే భగవంతుడు. వరహమిత్ర భగవంతుడు. వరహర విష్ణువు. వరహరదేవ్ విష్ణువు పేరుతో. విష్ణుప్రసాద్ విష్ణువు ప్రసాదించినట్టి. వీరభద్ర పరాక్రమించిన శివుడు. వల్లభేంద్ర మేఘము. వల్లభేందర్ మేఘము. వల్లభేందర్ రావు మేఘము పేరుతో. వశిష్ఠ రాముని గురువు పేరు. వశిష్ఠ కుమార్ వశిష్ఠుని కుమారుడు. వసంత్ వసంతము. వసంత్ కుమార్ వసంత్ పేరుతో. వసంతరావు వసంత పేరుతో. వసంత విహార్ మన్మధుడు. వాత్సల్యరూప్ ప్రియమైన. వాత్సల్యనంద్ ప్రియమైన. వసంతమూర్తి మన్మధుడు. వసంతదేవ్ మన్మధుడు. వసంతనిధి మన్మధుడు. వసంత నిర్మల్ మన్మధుడు. వసుమిత్ర బౌద్ధాచార్యుడు. వాసుకి శేషనాగు. వామన్ వామనుడు. వామనదేవ్ వామనుడి పేరుతో. వామనవతి విష్ణువు. వామనేశ్వర్ విష్ణువు. వామనాదిత్య సూర్యుడు వామనుడు. వాకృతి బృహస్పతి విష్ణు. వరవరరావు విష్ణువు పేరుతో. వర్ధన్ పెంపు చేయువాడు.
వర్షిత్ వర్షించే. వరుణ్ దేవ్ వర్షదేవుడు. వాత్సల్యపతి భగవంతుడు. వాత్సల్య నిర్మల్ భగవంతుడు. వర్షిక్ సంవత్సర. వారిజారమణ విష్ణువు. వరిజ్ విష్ణువు. వరిజాలోచన్ విష్ణువు. వాలి సుగ్రీవుని అన్న. వరుణకుమార్ వరుణదేవుని పేరుతో. వాత్సల్ ప్రియమైన. వ్యాస్ వ్యాసముని. వ్యాసపతి వ్యాసముని. వాత్సల్యదేవ్ ప్రియమైన. వాత్సల్యరావ్ వాత్సల్ పేరుతో. వాత్సల్యనిధి భగవంతుడు. వాల్మీకి ఆదికవి ముని. వాసంతకార్ మన్మధుడు. వసంతరూప్ మన్మధుడు. వసంతరమన్ మన్మధుడు. వాసవ్ జ్ఞానము సుగంధితము. వాసవమూర్తి జ్ఞానము. వాసవి అర్జునుడు. వ్యాసమహన్ వ్యాసముని. వ్యాసముని వ్యాసముని. వంశీమోహన్ మురళీకృష్ణుడు. వంశీతేజ మురళీకృష్ణుడు. వంశీగాన్ మురళీగానము. విజయ్ విజయము. విజయ్ కుమార్ విజయము కలిగినవాడు. విజయాధర్ విజయము కలిగినవాడు భగవంతుడు. విజయకాంత్ విజయము కలిగినవాడు భగవంతుడు. విజయచంద్ర విజయము పొందిన చంద్రుడు. వంశీపతి మురళీకృష్ణుడు. వంశీధర్ మురళీకృష్ణుడు. విజయకృష్ణ విజయము పొందిన కృష్ణుడు. వంశీమూర్తి మురళీకృష్ణుడు. విజయభవ్ విజయము పొందు ఆశీస్సులు. విజయోత్సవ్ విజయముచే పండగ చేసుకొనుట. విజయపతి విజయము పొందినవాడు. విజయేశ్వర్ భగవంతుడు.
విజయసేన రాజు పేరు. విజయదేవ్ రాజు పేరు. విజయమూర్తి భగవానుడు. విఠల్ భగవంతుని పేరుతో. విజయరూప్ రాజు పేరు. విఠల్ దేవ్ భగవంతుని పేరుతో. విఠల్ రావు భగవంతుని పేరుతో. విఠల్ రెడ్డి భగవంతుడి పేరుతో. విక్రమార్క ఒక రాజు. విఠల్ కుమార్ భగవంతుడి పేరుతో. విఠలేశ్వర్ భగవంతుని పేరుతో. వికాస్ వికాసము. విశాల్ విశాలమైన. విజయరావ్ విజయము. విజయవర్మ విజయ జంటగా గల పేరుతో. విజయానంద్ విజయ జంటగా గల పేరుతో. విక్రమ్సేన్ ఒక రాజు. విక్రమనాథ్ ఒక రాజు. విజయభాస్కర్ సూర్యుడు. విజయక్రాంత్ విప్లవము. విజయేంద్ర విజయము. విజయేందర్ విజయము. విజయామృత్ విజయము. విజయేందర్ రావు విజయము పేరుతో. విజయరావ్ విజయము. విజయారాజ విజయము. విజేందర్ విజయము పేరుతో. విజేందర్ రెడ్డి విజయము పేరుతో. విజ్ఞాన్ జ్ఞానము. విజ్ఞానమూర్తి జ్ఞానము. విఠల్ బాబు పాండురంగడు. విద్యాధర్ రావు విద్యాధర్ పేరుతో. విద్యాధర్ రెడ్డి విద్యాధర్ పేరుతో. విద్యారణ్య ఒక ముని పేరు. విద్యాధర్ విద్యలో విశేషము కలిగినవాడు. విద్యాసాగర్ విద్య సాగరము అంత కలిగినవాడు. విద్యానంద్ విద్యయందు ఆనందము కలిగినవాడు. విద్యాసాగర్ రావు విద్యాసాగర్ పేరుతో. విద్యాసాగర్ రెడ్డి విద్యాసాగర్ పేరుతో. విద్యాచరణ్ సరస్వతి పాదము. విద్యాపతి బ్రహ్మ. విద్యానాథ్ బ్రహ్మ. విద్యాదేవ్ సరస్వతి పేరుతో. విద్వాన్ పండితుడు.
విప్లవరావు విప్లవం జతగా గల పేరుతో. విద్యాకర్ పండితుడు. విదుర్ విదురుడు. వినయ్ వినయముగా ఉండేవాడు. వినయ్ కుమార్ వినయము జతగల పేరుతో. వినోద్ కుమార్ సంతోషము అర్థముగా గల పేరుతో. వినోద్ రావు సంతోషము అర్థముగా గల పేరుతో. వినోద్ నాయుడు సంతోషము అర్థముగా గల పేరుతో. విప్లవ్ క్రాంతి. విప్లవరెడ్డి విప్లవం జతగల పేరుతో. విపిన్ వనము. విపిన్ కుమార్ విపిన్ పేరుతో. విపుల్ విశాలమైన. విపుల్ కుమార్ విపుల్ పేరుతో. విభవ్ వైభవము. వినోద్ రెడ్డి సంతోషము అర్థము గల పేరుతో. విప్లవ్ కుమార్ విప్లవం జతగా గల పేరుతో. విభాస్ చమక్. విభీషణ్ రావణుని తమ్ముడు. విభూషణ్ అలంకరించుకొన్న. విమల్ నిర్మలమైన. విమల్ కుమార్ నిర్మలమైన పేరుతో. విమలేష్ స్వచ్ఛమైనవాడు దేవుడు. విమల్ కుమార్ విమల్ జతగా గల పేరుతో. విభవ్ కుమార్ వైభవము పేరుతో. విభాకర్ సూర్యుడు. విభాకర్ రావు సూర్యుని పేరుతో. విమల్ రావు విమల్ జతగా గల పేరుతో. విమల్ రెడ్డి విమల్ జతగా గల పేరుతో. విరాజ్మాన్ ఉపస్థితుడు. విరాజిత్ ఉపస్థితుడు. విరాజిత్ కుమార్ ఉపస్థితుడు పేరుతో. విరూపాక్ష శంకరుడు శివుడు. విరూపాక్షరావు శంకరుడు పేరుతో. విలాస్ విలాసవంతుడు వినోదము. విలాసకుమార్ విలాస్ జతగల పేరుతో. విలాసరావు విలాస్ జతగల పేరుతో. విరాజ్ ఉపస్థితుడు. విశ్వజిత్ విష్ణు. విరాజ్ కుమార్ ఉపస్థితుడు. విలాసరెడ్డి విలాన్ జతగల పేరుతో. విలాసవాన్ విలాస జతగల పేరుతో. విలాసవతి విష్ణువు. విలాసదేవ్ విష్ణువు. విలోచన్ నయనములు.
వివేక్ వివేకి. వివేక కుమార్ తెలివిగలవాడు. వివేకానంద్ తెలివిగలవాడు. వివేకవావ్ తెలివిగలవాడు. వివేకవర్ధన్ తెలివిగలవాడు. వివేచన్ ఆలోచన. విశ్వజిత్ విష్ణు. విశ్వం ప్రపంచము. విశ్వరూప్ విశ్వరూపము. విశ్వపతి విష్ణు శివుడు. విశ్వతేజ విష్ణు శివుడు. విశ్వనాథ్ విష్ణు శివుడు. విశ్వేశ్వర్ విష్ణు శివుడు. విశ్వబ్రహ్మ బ్రహ్మ అని పనుల్లో చేసేవాడు. విశ్వవినోద్ సంతోషము పరమాత్మ. విశ్వబదర్ పరమేశ్వరుడు. విశ్వసంభవ్ పరమేశ్వరుడు. విశ్వసన్నిధ్ విశ్వముకు దగ్గర అంటే పరమాత్ముని సన్నిధి. విశ్వశ్రీ విష్ణు. విశ్వాన్ నమ్మకము. విశ్వాన్పాల్ విశ్వాసి. విశ్వానరూప్ విశ్వాసి. విశ్వదీప్ విశ్వాసి. విశాల్ విశాలమైన. విశాల్వదన్ విశాల ముఖము గల. విశాల్ హృదయ్ విశాల హృదయము. విశాలనంద్ విశాల హృదయము. విశాలదేవ్ విష్ణువు. విశాలమది విష్ణువు. విశాల విక్రమ్ విష్ణువు. విశాల భాస్కర్ సూర్యుడు. విశాల వినోద్ పరమాత్ముడు. విశాలమూర్తి పరమాత్ముడు. విశాలముఖ పరమాత్ముడు. విశ్వామిత్ర ముని. విశ్వపతి విష్ణు. విశ్వనాయక్ విష్ణువు. వీరస్వామి వీరుడు. వీరశేఖర్ వీరుడు. వీరప్రతాప్ వీరుడు. విశ్వరక్షక్ విష్ణువు. వీరసోము వీరుడైన చంద్రుడు. వీరాదిత్య వీరుడైన సూర్యుడు. విశేష్ ప్రత్యేకించి. విశేష్ కుమార్ ప్రత్యేకించి పేరుతో. విశేషవాన్ ప్రత్యేకించి పేరుతో. విశ్వేష్ పరమాత్మ. విశాల్ రూప్ విశాల రూపము. విశాల నేత్ర విశాల కనులు.
విశాల స్వరూప్ పెద్దదైన దేహము. విశ్వనాథ్ పరమాత్మ. విశ్వనాథరావు పరమాత్మ పేరుతో. విశ్వనాథ్ దేవ్ పరమాత్మ. విశ్వేశ్వర భగవంతుడు. విశ్వేంద్ర భగవంతుడు. విశ్వమయ భగవంతుడు. విశాలతేజ విష్ణువు. విష్ణు భగవంతుడు. విష్ణుమూర్తి భగవంతుడు. విష్ణుకుమార్ విష్ణువు పేరుతో. విశ్వరూప భగవంతుడు. విశ్వతేజ భగవంతుడు. విష్ణు శర్మ విష్ణువు పేరుతో. విశ్వాత్మ భగవంతుడు. విశ్వంధర్ భగవంతుడు. విష్ణుకాంత్ విష్ణువు పేరుతో. విష్ణువర్ధన్ భగవంతుడు. విష్ణుప్రసాద్ భగవంతుడు. విష్ణు భగవత్ విష్ణువు పేరుతో. విష్ణునామ్ విష్ణువు పేరుతో. వీరవర్ధన్ వీరుడు. వీరప్రసాద్ వీరుడు. వీరభద్ర వీరభద్రుడు. విష్ణు వికాస్ విష్ణువు పేరుతో. విష్ణుదేవ్ విష్ణువు పేరుతో. విష్ణు జగత్ విష్ణువు పేరుతో. విష్ణుతేజ విష్ణువు పేరుతో. వీరభద్రం వీరభద్రుడి పేరుతో. వీరభద్రయ్య వీరభద్రుడి పేరుతో. వీరలింగం వీరలింగము. వీరభద్రరావు వీరభద్రుని పేరుతో. వీరప్ప వీరభద్రుని పేరుతో. వీరయ్య వీరభద్రుని పేరుతో. వీరదాసు వీరభద్రుని పేరుతో. వీరనాగు వీరభద్రుని పేరుతో. వీరవిహార్ వీరభద్రుని పేరుతో. వీరతేజ వీరభద్రుని పేరుతో. వీరానంద్ వీరభద్రుని పేరుతో. వీరమూర్తి వీరభద్రుని పేరుతో. వీరముని వీరభద్రుని పేరుతో. వీరపాండ్య వీరభద్రుని పేరుతో. వెంకటాధీశ వెంకటేశ్వరుని పేరుతో. వెంకటగిరి వెంకటేశ్వరుని పేరుతో. వెంకటాద్రి వెంకటేశ్వరుని పేరుతో. వీరాంజనేయ వీరభద్రుని పేరుతో. వీర్రాజు వీరభద్రుని పేరుతో. వీరేంద్ర వీరభద్రుని పేరుతో. వీరేష్ వీరభద్రుని పేరుతో. వీరేశం వీరభద్రుని పేరుతో.
వీరేశలింగం వీరభద్రుని పేరుతో. వీరవర్ వీరభద్రుని పేరుతో. వీరగోపాల్ వీరభద్రుని పేరుతో. వెంకట్ వెంకటేశ్వరుని పేరుతో. వెంకటేశ్వరరావు వెంకటేశ్వరుని పేరుతో. వెంకటరమణ వెంకటేశ్వరుని పేరుతో. వెంకటపతి వెంకటేశ్వరుని పేరుతో. వెంకటప్రసాద్ వెంకటేశ్వరుని పేరుతో. వేణు కృష్ణుడు మురళి. వేణురావు మురళి పేరుతో. వేణుగోపాలరావు మురళి పేరుతో. వేణానంద్ మురళి పేరుతో. వేణుదేవ మురళి పేరుతో. వేణుతేజ మురళి పేరుతో. వేదాత్రి వేదాత్రి అనే ఏడుకొండలలో ఒకటి. వేదదీశ వెంకటేశ్వర. వెంకట్రావ్ వెంకటేశ్వరుని పేరుతో. వెంకట్రెడ్డి వెంకటేశ్వరుని పేరుతో. వెంకటమూర్తి వెంకటేశ్వరుని పేరుతో. వెంకటాద్రినాథ వెంకటేశ్వర. వేదమయ వెంకటేశ్వర. వేణుమాధవ్ మురళి పేరుతో. వేణుకృష్ణ మురళి పేరుతో. వేణుగోపాల్ మురళి పేరుతో. వేదవేద్య వెంకటేశ్వర. వేదధార వెంకటేశ్వర. వేదనిధి భగవంతుడు. వేదవ్యాస వ్యాసుడు కవి. వేదానంద విష్ణువు. వేదపాణి బ్రహ్మ. వేదనిధి తెలిసిన వైద్యుడు. వైష్ణవనాథ్ వైష్ణవ మతస్థుడు. వైష్ణవమూర్తి వైష్ణవ మతస్థుడు. వైష్ణవాంస వైష్ణవ మతస్థుడు. వైష్ణవ్ వైష్ణవ మతస్థుడు. వైద్యాధీప తెలిసిన వైద్యుడు. వైద్యపతి తెలిసిన వైద్యుడు. వైద్య పరమాత్మ తెలిసిన వైద్యుడు. వైద్యానంద తెలిసిన వైద్యుడు. వైభవ్ వైభవము. వేదధర బ్రహ్మ. వేద నిర్మల్ బ్రహ్మ. వేదాంత్ వేదమును భగవానుని సంబంధితము. వేదాంతమూర్తి భగవంతునికి పేరుతో. వేదగోపాల భగవంతుని పేరుతో. వేదచల పర్వతము పేరు. వేదయోష్ వేదధ్వని. వేదవ్రత్ వేది. వేదరాజ వేది.
వేదరాజ్ వేది, వేదప్రభు బ్రహ్మ, వేదగిరి గిరి పేరు, వేమన యోగి, వైకుంఠ విష్ణుపురి, వైకుంఠం విష్ణుపురి, వేదాంతచారి భగవంతుని పేరుతో, వేదాంతనిధి భగవంతుని పేరుతో, వేదాంత స్వామి భగవంతుని పేరుతో, వైకుంఠనాథ విష్ణువు, వైకుంఠవాస విష్ణువు, వైకుంఠరావు విష్ణువు పేరుతో, వైద్యనాథ్ విష్ణువు పేరుతో, వైద్యదేవ్ విష్ణువు పేరుతో, వైద్యధర వైద్యుడు, వైద్యనాథ్ పుణ్యస్థలము పేరు దేముడు, వైద్యమూర్తి వైద్యుడు, వైష్ణవేంద్ర వైష్ణవ మతస్థుడు, వైకుంఠాధిపతి విష్ణువు, వైకుంఠస్వామి విష్ణువు, వైకుంఠమూర్తి విష్ణువు, వైష్ణవ స్వామి వైష్ణవ మతస్థుడు, వందన్ నమస్కారము, వందన్ రావు వందనా పేరుతో, వందన్ కుమార్ వందనా పేరుతో, వంశపతి వంశస్థుడు, వంశాధార ఒక నది పేరు, వంశధర కుమారుడు, వంశతేజ కుమారుడు, వంశవంత్ కుమారుడు, వంశీ మురళి, వంశీధర్ కృష్ణుడు. వెంకటారామయ్య వెంకటేశ్వరుని పేరుతో, వెంకటాచలం వెంకటేశ్వరుని పేరుతో, వేదచలం వెంకటేశ్వరుని పేరుతో, వంశీకృష్ణ కృష్ణుడు, వంశీమాధవ్ కృష్ణుడు, విద్యరాజ్ పర్వతము, విద్యాధిపతి పర్వతము, వంశీతేజ కృష్ణుడు, వంశాంకుర కుమారుడు, వంశానంద కుమారుడు, వంశనిధి కుమారుడు, వంశీకుమార్ కృష్ణుడు, వేణునాథ కృష్ణుడు, వినాయక్ వినాయకుడు, విఘ్నేశ్వర వినాయకుడు, విఘ్నరాజ వినాయకుడు, విఘ్నపతి వినాయకుడు, విఘ్నమాధవ విఘ్నేశ్వరుడు విష్ణు, విఘ్ననాయక్ విఘ్నేశ్వరుడు విష్ణు, వేదనారాయణ విష్ణు, వేదమాల విష్ణు, వేదరక్షక విష్ణు, వేద వినుత విష్ణు, వేదవంత విష్ణు, వినాయక్రావు వినాయకుడు, వినాయకదేవ్ గణపతి, వెంకటరామ వెంకటేశ్వరుని పేరుతో.